బీసీ రిజర్వేషన్ల అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో బంద్ ప్రశాంతంగా జరిగింది. ఈ బంద్కు బీజేపీ మినహా కాంగ్రెస్తో పాటు CPI, CPM, CPIML Mass Line, Prajapantha, బీఆర్ఎస్తో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దతు పలికారు. ప్రధాన రహదారిపై ర్యాలీగా బయలుదేరిన నాయకులు బీసీ ఐక్యత వర్ధిల్లాలని, 42% రిజర్వేషన్ అమలుపరచాలని, రిజర్వేషన్ను అడ్డుకుంటున్న బీజేపీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. రహదారిపై కొద్దిసేపు బైఠాయించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నాయకులు మాట్లాడుతూ 42% ఉన్న బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్ అమలుపరచాలని, ఒక పక్క బీసీలకు మద్దతు అంటూనే రిజర్వేషన్లను అడ్డుకుంటున్న బీజేపీని తీవ్రంగా విమర్శించారు. బీసీలపై చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా నరేంద్ర మోడీ కానీ, తెలంగాణ బీజేపీ నాయకులు కానీ బీసీ రిజర్వేషన్లను అమలుపరచాలని డిమాండ్ చేశారు. ఈ బంద్లో వివిధ కులాలకు చెందిన ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అఖిల పక్షం ఐక్యత. బీసీలకు 42% రిజర్వేషన్లు పట్ల కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి. బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి. బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి. వర్ధిల్లాలి అఖిల పక్షం ఐక్యత. వర్ధిల్లాలి అఖిల పక్షం ఐక్యత. ఇవ్వాలి బీసీలకు 42% రిజర్వేషన్లు. ఇవ్వాలి బీసీ.
ఈరోజు తలపెట్టిన bc band కోసం అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు అన్ని మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి చూపిస్తూ ఈ తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని చట్టం చేసి వాళ్ళకి గవర్నమెంట్ ప్రతిపాదనలో పెడితే గవర్నమెంట్ రిజెక్ట్ చేయలేదు, గవర్నర్ రిజెక్ట్ చేయలేదు, ఆమోదించలేదు, ఏమీ అట్లా పెట్టుకొని కూర్చున్నారు. దీని మీద ఇవాళ అన్ని పార్టీలు, అన్ని సంఘాలు కలిసి ఈ రాష్ట్రకు ఇవాళ ప్రదర్శన చేయడం జరిగింది. బీసీ బంద్కు సహకరించిన అన్ని కులాల వాళ్ళకి, అన్ని రాజకీయ వాళ్ళకి సిపిఐ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బీసీ సంఘం కోసం ఎన్ని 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 పోరాటాలకైనా సిపిఐ సిద్ధంగా ఉందని, సిపిఐ బీసీ సంఘాల ఐక్యతకు మద్దతు తెలుపుతూ ఏ
అఖిలపక్ష ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్లో పాల్గొన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మనందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని గవర్నర్ దగ్గర తీసుకుపోతే దాదాపు 6 నెలలు అవుతున్నా కూడా గవర్నర్కు చీమగుట్టినట్టు కూడా లేదు. ఇదే ఆర్డినెన్స్ ని రాష్ట్రపతి వరకు పంపిస్తే ఆయనకి చీమగుట్టినట్లేదు. మనందరికీ తెలుసు దీని వెనక ఎవరున్నారు, బీజేపీ ప్రభుత్వం ఉంది. బీసీలు అని చెప్పుకునేటువంటి ఇవాళ నరేంద్ర మోడీ గారు బీసీ అని చెప్పుకునేటువంటి ఆయన బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ యొక్క ఆర్డినెన్స్ ని ఆయన ఒప్పుకొని మనందరికీ కూడా 42% బీసీ రిజర్వేషన్లు కల్పించే విధంగా మోడీ గారు ముందుకు రావాలని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీ బంద్కి ప్రజల మద్దతు చూస్తే మనకు అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో ఏ విధంగా చేయాలన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ రేపు 23వ తారీఖు మంత్రివర్గ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తుంది. మా రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు ఇప్పటికి 10 సార్లు మోడీ గారి అపాయింట్మెంట్ అడగడం జరిగింది. కానీ ఇంతవరకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో అఖిల పక్షాలందరినీ కూడా కలపపోయి వారు గట్టిగా బుద్ధి చెప్తారని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా
ఈ బీసీ రిజర్వేషన్ అమలుకు ఆటంకం కల్పిస్తున్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తూ బంద్ జరుగుతుంది. ఈ బంద్లో పాల్గొన్న వర్తకులందరికీ, ప్రజానీకాన్ని అందరికీ మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ బీసీ వ్యతిరేక చర్యలు పూనుకోవడానికి ప్రధానమైన నేపథ్యం బీజేపీకి సంబంధించి రాజ్యాంగం పట్ల గౌరవం లేదు, ఇది మనుస్మృతి అని చెప్పేసి ఇవాళ బీసీ వర్గాల పట్ల, ఎస్టీ వర్గాల పట్ల, ఎస్సీ వర్గాల పట్ల చాలా అమానుషంగా వ్యవహరించే విధానం కలిగి ఉంది. అందుకోసం ఇవాళ ఈ రిజర్వేషన్ని బీజేపీ వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరో పక్క అతి సిగ్గులేని విషయం ఏంటంటే, ఒక పక్క బీసీ రిజర్వేషన్ని ఆటంకం కల్పిస్తూ దాన్ని గవర్నర్ను ఉపయోగించుకుంటూ మరో పక్క వాళ్ళ రాష్ట్ర బంద్కు పిలిపించింది. అంటే దొంగే దొంగ దొంగ నరిచినట్టు రిజర్వేషన్లు అడ్డుకుంటున్న బీజేపీ ఇవాళ బంద్కు మేము కూడా పాల్గొంటున్నాం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. ఇవాళ అఖిలపక్షంగా మేము డిమాండ్ చేసేది కూడా అదే. రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లా వ్యాప్తంగా సంబంధించి కూడా వాళ్ళ నరేంద్ర మోడీ సంబంధించి వాళ్ళ పార్లమెంట్ సమావేశాల్లో ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి చర్చించాలి, రాష్ట్రపతి ఆమోదన పంపించాలి, చట్టం చేయాలి. దీన్ని 9th షెడ్యూల్లో చేర్చాల్సిన అవసరం ఉంది. 9th షెడ్యూల్లో ఎందుకు చేర్చమని చెప్తున్నామంటే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ రిజర్వేషన్లకు సంబంధించి 31B అయితే ఉందో ఆ 31Bలో కనుక ఈ బీసీ రిజర్వేషన్ కనుక తీసుకొస్తే రేపు ఎవడైనా ఏ కోర్టుకు పోయినా దీన్ని అడ్డుకోవడానికి అవకాశం లేదు. అందుకోసం బీజేపీకి ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి ఏ మాత్రం సిగ్గు శరం ఉన్నా, ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ పార్లమెంటు సమావేశాల్లో దీన్ని 9th షెడ్యూల్లో పెట్టి దీన్ని చట్టం చేయాలి. అప్పుడు ఎవడు కూడా అడ్డుకోవడానికి కుదరదు. ఈ దొంగ మాటలు, ఈ కపట బుద్ధితోటి నాటకాలు చేసే పద్ధతి మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఇవాళ జూలూరుపాడు మండల వ్యాప్తంగా ఒక్క బీజేపీ పార్టీ మినహా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంస్థలు ఈ రాష్ట్ర బంద్లో పాల్గొన్న వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, మిస్టర్ నరేంద్ర మోడీ ఖబర్దార్, నువ్వు బీసీ రిజర్వేషన్ అమలు కనుక పూనుకోపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరాన్ని కూడా పూనుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భం హెచ్చరిస్తూ సెలవు మిత్రులారా.